Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు సంక్రాంతి కానుకగా రైతు భరోసా, ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో సంవత్సరానికి రైతు భరోసా అనే పథకం ద్వారా 15,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఈ హామీ ప్రకారం ఏంటంటే రైతులందరికీ కూడా మనకు 15,000 రూపాయలు ఇవ్వడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా కింద మనకు ఈ సీజన్కు సంబంధించి, అంటే మామూలుగా అయితే వానాకాలం సీజన్కు సంబంధించి డబ్బులు అయితే ఇవ్వాలి. కానీ మనకు వానాకాలం సీజన్ అయిపోయి మళ్ళీ కూడా రబీ సీజన్ మొదలు, అంటే ఖరీఫ్ సీజన్ మొదలు అయిపోయి రబీ సీజన్ అంటే యాసంగి సీజన్ మొదలైపోయింది. కాబట్టి మరి యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు ఇస్తారని నేనైతే అనుకుంటున్నా. ఇక దీనికి సంబంధించి 8,000 కోట్ల రూపాయలను అయితే కేటాయించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం సంక్రాంతి కానుకగా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తుంది, ఏ జిల్లాల రైతులకు డబ్బులు అయితే వేస్తారు, మనకు ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మీరు తప్పకుండా లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత అప్డేట్ అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయాలన్నా, చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియో కింద ఉన్న లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసి పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి. మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తెలుస్తూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే చెప్పారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ అండి ఇది. రైతులకు పెట్టుబడిని అందించేటువంటి అతి పెద్ద పథకం కూడా ఇది. ఈ పెద్ద పథకం ద్వారా రైతులకు పంట పెట్టుబడిని అందించడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ఇప్పటికే ఈ డబ్బులను విడుదల చేసేయాలన్న నిధుల కొరత ఇలా అనేక కారణాల చేత ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేది వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎట్టకేలకు ఈ యొక్క రైతు భరోసా నిధుల విడుదలకు ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు వేయాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారో ప్రజాపాలనలో, అలాగే గతంలో మనకు rythu bandhu పొందుతున్న వారు, అలాగే ఇప్పుడు మనకు రైతు భరోసా పొందుతున్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి రైతును కూడా గుర్తించి అర్హత ప్రకారమే వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులు కొన్ని చేసుకోవాలని ఇవన్నీ కూడా రెడీగా చేసుకొని పెట్టుకుంటే మీకు డబ్బులైతే తొందరగా రావడానికి అవకాశం ఉంటుందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం దాదాపు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా 17, 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ 17, 18 విడతలతో పాటు 19వ విడత డబ్బులు విడుదల చేయడానికి కూడా సిద్ధమైంది కేంద్ర ప్రభుత్వం. ఇక 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా 2,000 రూపాయలను అయితే వేయబోతుంది. ఈ డబ్బులు జమ కావాలి అంటే రైతులు ఏం చేయాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే తొందరగా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే 18 విడతల డబ్బులను విడుదల చేసింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మీకు కూడా తెలుసు ఈ డబ్బులు ఏ కారణం చేత ఆగుతూ ఉందని. ఇక ఎవరైనా సరే డబ్బులు పడలేదు అని అనుకుంటున్నారో వారంతా కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 19వ విడత నిధులను కూడా ఈ సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి రాబోతోంది. కాబట్టి తప్పకుండా మీరు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా మీకు ఇంపార్టెంటే కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం 15,000, కేంద్ర ప్రభుత్వం 6,000, మొత్తం 21,000 రూపాయలు అయితే మనకు ఈ రెండు సీజన్లకు సంబంధించి రైతులకైతే అందుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకొని ఎన్పిసిఐ లింక్ అనేది కూడా ఇంపార్టెంటు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు తిరిగే లేదనమాట. అంటే తప్పకుండా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ డబ్బులు అనేది తీసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క విషయాలను గమనించి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడమే కాకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రైతు భరోసా అనే పథకం ద్వారా ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కో రైతుకు కూడా మనకు దాదాపు ఎకరానికి 7500 రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఒక్కో రైతుకు కూడా 7500 రూపాయల చొప్పున ఎవరైతే మనకు దాదాపు 10 ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఈ 10 ఎకరాల వరకు మాత్రమే కాకుండా ఈ 10 ఎకరాలలో కూడా ఎవరైతే పంటలు సాగు చేస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి కేవలం 10 ఎకరాల వరకు మాత్రమే వస్తాయి కాబట్టి ఇందులోనూ పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి. ఇక దీంతో పాటుగా కూడా మనకు ఈ నెల 28వ తారీఖున మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే భూమి లేనటువంటి నిరుపేదలు ఉన్నారో వారందరికీ కూడా 6,000 రూపాయలనైతే ఇవ్వబోతుంది. ఇక ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి 28వ తారీఖు లోపు అనే సమాచారంతో మరొక వీడియో అయితే మీకోసం అయితే వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూమి లేని వారికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం 6,000 రూపాయలనైతే ఇవ్వబోతున్నట్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అయితే ప్రకటించారు. ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా కింద వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కో రైతుకు కూడా 7,500 వస్తుంది. ఈ సంక్రాంతి కానుకగా ఇవ్వాలని డేట్ అయితే ఫిక్స్ చేశారు. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి 19వ విడత డబ్బులు కూడా రైతులకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఈ విధంగా అనేక రకాలుగా రైతులకు డబ్బులు వేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే డబ్బులు అయితే మీకు తొందరగా రావడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.